హాయ్ అండి, welcome to Ismart Akshara. పట్టు శారీస్కి కొంగు వైపు మనం థ్రెడ్స్ తీసి ముళ్ళు వేస్తాం కదా, థ్రెడ్స్ తీయడానికి చాలా టైం పడుతుంది. మిడిల్లో ఈజీగానే వస్తుంది కానీ ఎడ్జెస్కి వచ్చేసరికి చాలా కష్టంగా ఉంది, అసలు రావట్లేదు. ఎడ్జెస్లో కూడా ఈజీగా రావడానికి నేను ఒక టిప్ చెప్తాను, చూసేయండి. చూడండి వీడియోలో మిడిల్లో బాగానే వస్తుంది కానీ చివరికి వచ్చేసరికి అక్కడ స్ట్రక్ అయినట్టు ఆగిపోతుంది. ఫస్ట్ మనం ఎన్ని దారాలు అయితే తీయాలో, ఎంత పొడవు ఉండాలో, థ్రెడ్స్ మనం ముళ్ళేసే కుచ్చు లాంటివి ఉంటాయి కదా, అవి ఎంత పొడవు ఉండాలో మనం చూసుకొని అక్కడ మార్క్ పెట్టాలి. శారీ చివర్లో అక్కడ వరకు ఒక సీజర్తో మనం కట్ చేసుకోవాలి. అగో నేను మార్క్ పెట్టాను చూడండి వీడియోలో. అక్కడ వరకు శారీ ఎడ్జ్లో సన్నగా కట్ చేసుకోవాలి, అప్పుడు థ్రెడ్స్ ఈజీగా వస్తాయి. ఇలా సీజర్తో కట్ చేశాక ఒక్కొక్క థ్రెడ్ తీస్తుంటే ఈజీగా వచ్చేస్తాయి. చివరికి కొంచెమే కట్ చేస్తున్నాను చూడండి వీడియోలో. చూడండి ఎడ్జెస్ కట్ చేశాక చాలా ఈజీగా వచ్చేస్తున్నాయి థ్రెడ్స్ అన్నీ. అంతే అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching. Bye bye.